Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి దోశలోకి సూపర్ చట్నీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇదైతే పక్కా హోటల్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. చట్నీ అయితే మంచి కలర్ ఉంటుంది, కారం కూడా బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. దీంట్లో ఒక పదార్థాన్ని అయితే కలుపుతారు, దానివల్లే ఈ చట్నీకి టేస్ట్ కానీ కలర్ కానీ వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దాని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. కడాయి పెట్టి కొంచెంగా ఆయిల్ వేస్తున్నానండి. ఇంక ఈరోజు నేను ఈ చట్నీ కోసం అని చెప్పేసి కాశ్మీర్ రెడ్ చిల్లీ అయితే ఉపయోగిస్తున్నాను. మీరు సగం కాశ్మీర్ రెడ్ చిల్లీ, సగం మామూలు చిల్లీ కూడా ఉపయోగించవచ్చు. నేనైతే ఒక పది కాశ్మీర్ రెడ్ చిల్లీ అయితే వేస్తున్నానండి. నేను చెప్పిన సీక్రెట్ ఇదేనమాట. ఇది ఏంటంటే కారం వచ్చేసి మైల్డ్గా ఉంటుంది, అంతేకాకుండా మంచి కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట చట్నీకి. ఇంక ఎండుమిర్చిని బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. దాంట్లోనే ఒక ఐదు వెల్లుల్లి రేకలు వేసానండి. కొంచెంగా చింతపండు కూడా వేసాను. వేసి బాగా ఫ్రై చేయాలి. హోటల్ వాళ్ళు చాలా వరకు ఈ ఎండుమిర్చిని ఉపయోగిస్తారండి. దీనివల్ల ఏంటంటే కలర్కి కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. మనం మామూలు ఎండుమిర్చి కూడా వేయడం వల్ల ఏంటంటే కారం కూడా బ్యాలెన్స్గా ఉంటుంది. ఇంకా బాగా వేపిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసాను. అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో పోపు దినుసులు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత ఎండుమిర్చి వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. పోపు బాగా వేగితేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెంగా కరివేపాకు వేసి పోపును బాగా ఫ్రై చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. పోపు చల్లారేలోపు చట్నీ అనేది రుబ్బుకుందామండి. నేను ఎప్పుడు వేడిగా ఉన్న పోపుని చట్నీలో వేయను, ఎందుకంటే కొబ్బరి వేసి చట్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే విరిగిపోయినట్లుగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను పోపు చల్లారిన తర్వాత చట్నీలో కలుపుతాను. ఇంక నేను ఒక చిప్ప కొబ్బరికాయ ముక్క అయితే తీసుకున్నాను. నా దగ్గర ఈ విధంగా టూల్ ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కొబ్బరి ఈజీగా కట్ చేయడం అనేది కుదురుతుంది. చాలామంది నేను వ్లాగ్లో చూపించినప్పుడు ఇది ఎక్కడ దొరుకుతుంది అక్క అని చెప్పి అన్నారు. ఇది చాలా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ప్రతి చోట ఇది దొరుకుతుంది చూడండి. సామాను అమ్ముతారు కదా, దాంట్లో కూడా దొరుకుతుంది. అంతేకాకుండా ఆన్లైన్ కూడా దొరుకుతుంది అనమాట. కొబ్బరికాయ ముక్కలు చాలా ఈజీగా తీసేయచ్చండి ఇంకా దీంతో అయితేను. ఇంకా కొబ్బరికాయ ముక్కలు తీసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. మిక్సీ జార్లో వేసి ఎండుమిర్చి చల్లారిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను వన్ బై త్రీ కప్పు గులచెనపప్పు వేస్తున్నానండి. తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి కూడా వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే గులచెనపప్పు ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. వేసిన తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేయాలి, తగిన నీళ్లు పోసి. మీకు జీలకర్ర ఇష్టమై ఉంటే కనుక కొంచెంగా జీలకర్ర వేసుకోవచ్చు, కానీ నేనైతే జీలకర్ర వేయడం లేదు, పోపులో వేసాను కాబట్టి అదే సరిపోతుంది. ఇంక ఇక్కడ చట్నీ చూసారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే రుబ్బుకొచ్చేసానండి. ఇలా ఉంటే సరిపోతుందనమాట. మీకు కావాలనుకుంటే ఇలాగే పోపులో వేసి తినేయచ్చు. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో కొంచెం పలచగానే తింటారు కాబట్టి నేనైతే వాటర్ కలుపుతాను. పోపు అయితే బాగా చల్లారిందండి. ఇప్పుడు దీంట్లో నేను రుబ్బి ఉంచిన చట్నీ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత దీంట్లో తగిన నీళ్లు పోసి బాగా కలుపుతున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇదే హోటల్ స్టైల్ సీక్రెట్ చట్నీ అండి. మీరు ఇక నుంచి హోటల్కి వెళ్ళి తినాల్సిన అవసరమే లేదనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు, అంత బాగుంటుంది చట్నీ అయితేను. ఇంక ఈ రోజైతే నేను వేడి వేడి ఇడ్లీతో అయితే ఈ చట్నీ అయితే పెట్టానండి. చాలా బాగుంది చట్నీ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్ సీక్రెట్ చట్నీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయండి. ముఖ్యంగా పిల్లల కోసం ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఉంటాయన్నమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా అయితే మన ఛానల్ నేనైతే చేసి చూపిస్తానండి. ఇంక ఈ రోజుతో ఈ వీడియో పూర్తి చేస్తున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.